అందరికీ నమస్కారం. సాహిత్య టీవీకి స్వాగతం. మనం ఇవాళ ఇటీవలే విగ్రహ ప్రతిష్టాపన జరిగినటువంటి saibaba మందిరంలో ఉన్నామండి. ఈ saibaba మందిరం మరెక్కడో లేదు, డోన్లో ఉంది. డోన్ ఎక్కడంటే నంద్యాల జిల్లా డోన్, ఇది పట్టణము. ఈ పట్టణంలో ఇటీవల కాలంలోనే విగ్రహ ప్రతిష్ఠ చేశారు. మీకు ఈ యొక్క ఆలయం గురించి చెబుతాను. saibaba ఆలయాలు దేశంలో, ప్రపంచంలో ఎన్నో చోట్ల ఉంటాయి. ఇది కూడా చాలా అద్భుతమైన కట్టడం, చాలా బాగుందండి. మీకు చూపిస్తాను, నాతో పాటు వచ్చేయండి. మనమివాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో నూతనంగా నిర్మించినటువంటి saibaba ఆలయాన్ని సందర్శించబోతున్నాం. హైదరాబాద్ బెంగళూరు జాతీయ రహదారి NH 44కు ఆనుకొనే పక్కనే ఉన్నటువంటి ఈ యొక్క ఆలయం అద్భుతంగా ఉంది. మీరు గమనిస్తున్నారు కదండి, ఇదే నూతనంగా రూపుదిద్దుకున్నటువంటి saibaba ఆలయము. డోన్ పట్టణంలోకి వెళ్ళేటప్పుడు రూరల్ పోలీస్ స్టేషన్కు పక్కనే ఉంటుందండి. మనం ఇప్పుడు ఆలయానికి చెంతగా వెళ్తున్నాము. చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఈ saibaba ఆలయాన్ని దాదాపుగా 8.5 కోట్ల రూపాయలు వెచ్చించి ఎంతో కాలంగా శ్రమించి దీన్ని నిర్మించడం జరిగింది. ఫిబ్రవరి 9వ తేదీ నుంచి 13వ తారీఖు వరకు ఇక్కడ హోమాలు అవి జరిగి 13వ తారీఖున విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. ఎంతోమంది పుర ప్రముఖులు, ప్రముఖ రాజకీయ నాయకులు ఈ ఆలయానికి రావడము, సందర్శించడము, ఇక్కడ పూజలు చేయడము జరిగింది. గమనిస్తున్నారు కదండి, ఇదే నూతనంగా విగ్రహ ప్రతిష్టాపన చేసినటువంటి saibaba మందిరం. దేశంలో అనేక అనేక చోట్ల saibaba మందిరాలున్నాయి. అలాగే డోన్ పట్టణంలో ఈ యొక్క నూతనంగా వెలిసినటువంటి saibaba ఆలయము విద్యుత్ దీపాల కాంతులతో ఎలా మెరిసిపోతుందో చూడండి. తెల్లటి పాలరాతితో నిర్మించినటువంటి ఈ ఆలయం ప్రాంగణము, ఆలయం చుట్టూ చాలా విశాలంగా ఉంటుందండి. అదే NH 44 అండి, మీరు చూస్తున్నారు కదా. మేము ఇందాకనే రావడం జరిగింది. రాత్రి వేళలో ఈ saibaba ఆలయాన్ని సందర్శించాలన్న తలంపుతో మేము ఇప్పుడే వచ్చాము. ఈ ఆలయాన్ని చూడాలని చెప్పేసి చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాము. అయితే ఇక్కడే ఫిబ్రవరి 9వ తారీఖు నుంచి ఎన్నెన్నో హోమాలు పూజలు చేసి ఫిబ్రవరి 13వ తారీఖున saibaba విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరిగింది. saibabaకు దేశంలో అనేక అనేక మంది భక్తులు ఉంటారు. ఆ భక్తులు నిరంతరము saibaba నామస్మరణ చేస్తూ ఉంటారు. షిరిడీకి వెళ్ళి వస్తూ ఉంటారు. నిజంగా ఇంత అద్భుతమైన ఆలయాన్ని డోన్ పట్టణంలో, అంటే మాకు దగ్గరగా, మా సొంతూరుకి దగ్గరగా ఉన్నటువంటి డోన్ పట్టణంలో ఉండడం అనేది నిజంగా చాలా ఆనందదాయకము. ఎంతో అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక భావనలు వెల్లి విరిసేలాగా ఈ saibaba ఆలయాన్ని నిర్మించారు. చూస్తున్నారు కదండి, ఇలా మెట్లెక్కుతూ పైకి వెళ్ళాలి. నిజంగా saibaba మందిరంలోకి అడుగు పెడుతూ ఉంటే మనిషిలో ఒక భక్తి పారవస్యం అనేది కలుగుతుంది అనడంలో ఏమాత్రము అతిశయోక్తి లేదు. అదిగో మా ఆవిడ సాహిత్య, మా అమ్మాయి ఆమని వస్తున్నారు. మేమందరము కలిసి వచ్చామండి. అయితే కొత్తగా నిర్మించారు, చాలా అద్భుతంగా. అంటే ఈ నిర్మాణ కార్యక్రమాలు ఎప్పటి నుంచో చేశారు. ఈ నెల అంటే ఫిబ్రవరి 9 నుంచి 13 వరకు ప్రతిరోజు అనేక హోమాలు చేశారు, అన్నదాన కార్యక్రమాలు చేశారు. చివరికి 13వ తారీఖు ఫిబ్రవరి 13 విగ్రహ ప్రతిష్టాపన చేసిన రోజు సుమారుగా 15,000 మందికి ఇక్కడ అన్నదానం జరిగిందని తెలుస్తోంది. చూస్తున్నారు కదా, ఆలయం మెట్లెక్కి పైకి వచ్చాము. నిజంగా ఆలయ ప్రాంగణం అనేది చాలా విశాలంగా ఉంది. దానికి తోడు ప్రశాంతమైన వాతావరణం గమనిస్తున్నారు కదా. ఇదే saibaba మందిరం డోన్. డోన్ని ద్రోణాచలం అని కూడా అంటారని మీ అందరికీ తెలిసిందే. డోన్లో రైల్వే స్టేషన్ జంక్షన్ ఉంటుంది, మీ అందరికీ తెలిసిందే. అదిగోనండి, లోపల విగ్రహాన్ని మనం వీడియో తీద్దామంటే అక్కడ పర్మిషన్ ఇవ్వలేదు. నేను బయట నుంచే జూమ్ చేసి చూపిస్తున్నాను. అదిగోనండి saibaba విగ్రహము. ఓం saibaba. మీరందరూ గమనిస్తున్నారు కదా, చాలా చక్కగా ఉందండి వాతావరణం, ప్రశాంతంగా. చూడండి, లోపలికి వెళ్ళి బాబాని దర్శనం చేసుకొని బయటికి రావడం జరిగింది. శ్రద్ధ సబూరి అని అటు ఇటు రాశారు, మీ అందరికీ తెలిసిందే saibaba మాటలు. అదిగో ఇదేనండి, ఇటు అలాగా వచ్చేసాము. విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణము, మరికొన్ని ఇటువైపు శివాలయం కూడా ఉంది. అటువైపు బయట నవగ్రహాలది ఉంది. మళ్ళీ అటువైపు శివారాధన చేసుకోవచ్చు. చూడండి, ఒకసారి అలాగా చుట్టూరా తిరిగి వద్దామండి. ఒక ప్రదక్షిణ చేసినట్లుంటుంది. ఈ యొక్క ఆలయాన్ని కూడా మనము చూసినట్టుగా ఉంటుంది. చాలా పెద్దదండి, చాలా అద్భుతంగా. దీని తాలూకు నిర్మాణానికి ఎంతమంది ఎన్ని రకాలుగా అంటే వ్యయ ప్రయాస అంటారు కదా, ఆర్థికంగా ఆర్థికంగా తోడ్పాటును అందించారో భక్తాదులు. చూస్తున్నారు కదా, అసలు దీని ఆలోచన నిర్మాణం అనేది చాలా గొప్పది. నిర్మాణ శైలి కూడా ఎంతోమంది శిల్పకారులు ఎంతోమంది దీన్ని రూపుదిద్దడం అనేది మనం చూస్తున్నాము. చూడండి ఎంత బాగా ఉందో. విద్యుత్ దీపాల కాంతులున్నాయి, పైన కలశం కూడా ఉందండి. ఇంకా కొన్ని కర్రలు అవి పెట్టారు, అవన్నీ తీసేస్తారు ఆ మరుసటి రోజు అని తెలిసింది. ఇంకా అవి తీసేసింటే ఇంకా పైన ఆ గోపురము కలశం అనేది ఇంకా అద్భుతంగా కనిపించేది. మనం ఒకసారి అలాగా ప్రశాంతంగా ఒక ప్రదక్షిణ చేద్దామండి. గమనిస్తూ అలా చూస్తూ ఒక్కసారి నిజంగా saibaba మందిరాలు ఎక్కడికి వెళ్ళినా కూడా భక్తులతో చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంటాయి. గమనిస్తున్నారు కదా, కొంతమంది అక్కడ కూర్చున్నారు. అదిగో ఇలా మనం ముందుకు వెళితే ఆ పక్కనే NH 44 వెళ్తూ ఉంటుంది. దీనికి చాలా దగ్గరలోనే బస్టాండ్ కూడా ఉంటుందండి. డోన్ బస్టాండ్ ఎక్కడైతే ఉంటుందో ఆ బస్టాండ్కు చాలా సమీపంలోనే ఈ saibaba మందిరం ఉంటుంది. అయితే ఈ saibaba మందిరం అనేది NH 44కు ఎవరైనా అనంతపురము, బెంగళూరు అలా ఎవరు ఈ జాతీయ రహదారి గుండా వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరికి ఎడమవైపు, అంటే ఇటు కర్నూలు నుంచి వస్తున్నప్పుడు ఎడమవైపు ఈ యొక్క saibaba మందిరం అనేది కనిపిస్తూ ఉంటుందండి. చాలా చక్కగా దీని నిర్మాణ శైలి కానీ దీని తాలూకు రూపురేఖలు చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ తులసి అమ్మవారి యొక్క పెట్టారు. అదిగో చూడండి, అలా ముందుకు వెళ్తే ఆ చివరిలో మనకు దుని కనిపిస్తుంది స్వామివారిది. చాలా చక్కగా అదిగో వెనక వైపు కూడా saibaba విగ్రహం ఉంది, గమనించండి, మీకు చూపిస్తాను. అదిగో saibaba విగ్రహం ఇలా మనకు అభయహస్తం ముద్రలో saibaba మనకు కనిపిస్తున్నారు. లైటింగ్ అంటే విద్యుత్ దీపాలు ఇంకా పూర్తిగా వేయలేదు అని అనిపించింది. ఇంకా కర్రలు అవన్నీ తీయాల్సి ఉన్నాయి కలశం దగ్గర. అదిగో ఆ కార్నర్లో అదిగో అక్కడ మా ఆవిడ మా అమ్మాయి వెళ్తున్నారు కదా, ప్రదక్షిణ చేస్తున్నారు. అది దుని అండి. మీ అందరికీ తెలిసిందే, ప్రతి చోట saibaba మందిరాల్లో దుని ఉంటుంది. గమనిస్తున్నారు కదా, చుట్టూరా ఇళ్ళు ఉన్నాయండి కొన్ని. అదిగో ఆ కర్రలు అవన్నీ ఇంకా ఉన్నాయంటే అవన్నీ తీసేయాలి అని అన్నారు కలశం ఇది ఉండడం వల్ల. గమనిస్తున్నారు కదా. అదిగో నేను పూర్తిగా అంటే ప్రదక్షిణ చేస్తూ మీకు అటువైపు ఇటువైపు తిరుగుతూ చూపిస్తున్నాను saibaba మందిరాన్ని. డోన్లో ఇటీవల కాలంలో అంటే ఫిబ్రవరి 9 నుంచి 13వ తారీఖు విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. ఆ రోజే పెద్ద సంఖ్యలో అంటే ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం ఉండేది. బట్ 13వ తారీఖు 15,000 మంది దాకా జనాలు రావడం జరిగింది. చుట్టుపక్కల ప్రాంతాల నుండి తండోపతండాలుగా భక్తులు తరలి వచ్చి saibaba ని దర్శించుకోవడం, ఆయన ఆశీస్సులు పొందడం జరిగింది. అదిగో ఇలా వస్తే ఇక్కడ శివలింగము, నందీశ్వరుల వారు ఉన్నారండి. ఇక్కడ చూడండి, చక్కగా మనం ప్రశాంతంగా శివయ్యను దర్శించుకోవచ్చు, నందీశ్వరుల వారిని కూడా దర్శించుకోవచ్చు. గమనిస్తున్నారు కదా, అటువైపు వినాయకుడు, అటువైపు సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు కూడా ఉన్నాయి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అదిగో గం గణపతియే నమః. అక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు, నందీశ్వరుల వారు ఉన్నారు. ఇక్కడ ఒక చిన్న ఇది, ఇంకా దూరంలో ఒక శివాలయం కూడా ఉంది ఈ ఆలయ ప్రాంగణంలోనే. అయితే ఇది పక్కనే మనం ఈ ఆలయంలోకి వెళ్ళాలనుకున్నప్పుడు కుడివైపు మెట్లకు కుడివైపున ఈ శివాలయం ఉంది. చిన్నగా అంటే శివుడు, అలాగే నందీశ్వరుల వారు, అలాగే అటు వినాయకుడు, అటు సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు ఉన్నాయి.
గమనిస్తున్నారు కదండి. చాలా ప్రశాంతమైన వాతావరణంలో అయితే మనకు రోడ్డుకు పక్కనే ఉంటుంది కాబట్టి వాహనాల శబ్దాలు అయితే వినిపిస్తూ ఉంటాయి. అయితే మనం బాబా మందిరానికి వచ్చినప్పుడు ఏకాగ్రతతో ఉంటాం కాబట్టి, ఆ ధ్యానంలో ఆ యొక్క ఆధ్యాత్మిక భావనలో ఉంటాం కాబట్టి మనకు ఆ శబ్దాలు ఏమీ వినిపించవు. ఎందుకంటే భగవన్నామ స్మరణలోనే మనసు తనువు పులకించిపోతూ ఉంటుంది కదా, అలాంటి భావన. మళ్ళీ అటువైపు నుంచి ఇటు వచ్చినప్పుడు ఎడమవైపు ఇక్కడ navagraha mantapam ఒకటి ఉందండి. ఆ నవగ్రహాల మంటపాన్ని కూడా దర్శించుకోవడానికి వెళ్తున్నాము. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి. ప్రశాంతమైన వాతావరణంలో డోన్ని ద్రోణాచలం అని కూడా అంటారు. ఒకప్పుడు ఇది కర్నూలు జిల్లానే, ఆ మధ్య మళ్ళీ నంద్యాల జిల్లాకు వచ్చింది. ఎవరైనా హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళేటప్పుడు కర్నూలు తర్వాత వెల్దుర్తి, అంటే పెద్ద పట్టణం గురించి చెప్తున్నా, వెల్దుర్తి వస్తుంది. తర్వాత డోన్ ద్రోణాచలం అంటారు కదా, అది వస్తుందన్నమాట. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఈ saibaba మందిరాన్ని రూపొందించడం జరిగింది. ఆ రూపొందించిన వాళ్లకు, రూపకర్తలకు, రూపశిల్పులకు అందరికీ ఎంతో రుణపడి ఉన్నట్టే. అంత ప్రశాంతమైన వాతావరణంలో saibaba మందిరం ఉండడం అనేది చాలా చాలా ఆనందదాయక విషయం. డోన్ పట్టణ వాసులు ఎంతో అదృష్టవంతులని చెప్పవచ్చు. చూశారు కదండి saibaba మందిరాన్ని. నిజంగా ఎక్కడైనా saibaba మందిరాలుంటే అక్కడ ప్రశాంతతకు నిలయాలుగా ఉంటాయనడానికి నిదర్శనం. హైవే ఇది NH 44 అండి. అయినప్పటికీ ఎంతో ప్రశాంతమైన వాతావరణం. అసలు ఆలయంలోకి అడుగు పెట్టగానే మనసుకు ఎంతో మానసిక ప్రశాంతత లభించిందంటే నమ్మండి. మీ అందరికీ తెలిసిందే, ఇది నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో ఇటీవల కాలంలోనే ఇక్కడ విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. మీరు ఇందాక చూశారు, ఇంకా నిర్మాణంలో కొన్ని గోపురం ఆ పనులు ఉన్నాయి. ఎలా అనిపించింది మీ తాలూకు అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో తాలూకు నోటిఫికేషన్ మీకు అందుతుంది, మిస్ కాకుండా చూడొచ్చు. మీ అందరికీ ఆ saibaba అనుగ్రహం లభించాలని, మీ మనోవాంఛలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Please watch, like, share and subscribe Sahitya TV.